మొదటి నుంచి కూడా నవాజ్ షరీఫ్ మీద డౌటే ఉంది. ఎందుకంటే నవాజ్ షరీఫ్కి ఒక ప్రభుత్వాన్ని నడిపేంత క్యాపబుల్ అయితే లేదు, అంత హుందాతనము లేదు, ఆ కెపాసిటీ మైండ్ లేదు. వీళ్ళు గెలిచినప్పుడే ఒక రహస్య ఒప్పందం జరిగిందట. ఇప్పుడు ఆ రహస్యాలన్నీ బయటకు వస్తున్నాయి. మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్, ఇప్పుడున్నటువంటి ప్రధాని షాబాజ్ షరీఫ్, ఆసిఫ్ మునీరు, ఐఎస్ఐ డైరెక్టర్ ఆసిఫ్ మాలిక్, అలాగే పంజాబ్ ముఖ్యమంత్రి మరియం నవాజ్, వీళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ ముర్రీలో ఉన్నటువంటి నవాజ్ షరీఫ్ ఫామ్ హౌస్ లో ఒక రహస్య భేటీ జరిగింది. ఆ భేటీలో 10 సంవత్సరాల పాటు ప్రభుత్వాన్ని నడిపించాలి. అయితే ఇక్కడ సైన్యం, ప్రభుత్వం రెండు సంయుక్తంగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ నడవాలి అని నవాజ్ షరీఫ్ చెప్తే అందుకు ఆసిఫ్ మునీర్ ఒప్పుకోలేదు. దానివల్ల ఆసిఫ్ మునీర్కి పూర్తిగా పవర్ ఇచ్చేసి షాబాజ్ షరీఫ్ ఏమొచ్చేసి ప్రభుత్వాన్ని నడిపే విధంగా ఒప్పందం జరిగింది. అయితే వీళ్ళు 2030 వరకు కూడా ఇప్పుడు ఆసిఫ్ మునీర్ని ఉంచడానికి కూడా ఇందులో భాగమే. ఎందుకంటే వచ్చే సంవత్సరమే అతని పదవీ కాలం అయిపోతుంది. కానీ పాకిస్తాన్ ఆర్మీ చట్టం 1952 ప్రకారం ఇప్పుడు దాన్ని కొంచెం చేర్పులు మార్పులు చేసి 2030 వరకు ఆసిఫ్ మునీర్ని ఏమొచ్చేసి సైన్యాధ్యక్షుడిగా ఉంచడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇమ్రాన్ ఖాన్ని బయటికి రానివ్వకుండా పూర్తిగా ఒక కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసి చట్టాలని వాళ్ళకు అనుగుణంగా మార్చుకున్నారని కూడా ఈ భేటీలో జరిగినట్లుగా తెలుస్తోంది. అంటే ఒకవేళ ఇమ్రాన్ ఖాన్ బయటికి గనక వస్తే మళ్ళీ మనకి భవిష్యత్తు ఉండదు అంటూ ఇప్పుడు ఐఎస్ఐ అలాగే ఆర్మీ, ఈ షాబాజ్ షరీఫ్, నవాజ్ షరీఫ్ అందరూ కలిసి ఈ తీవ్రమైనటువంటి చర్యలు చేపడుతున్నారు ఇమ్రాన్ ఖాన్ పైన. అందుకే ప్రతి చిన్న కేసును కూడా వదలడం లేదు. ముఖ్యంగా ఏ దేశం అధ్యక్షుడైనా ప్రధానైనా బయటికి వెళ్తే అక్కడ గిఫ్ట్లు ఇస్తారు. ఆ గిఫ్ట్లు ఇమ్రాన్ ఖాన్ కక్కుర్తిపడి ఇమ్రాన్ ఖాన్ అలాగే ఆమె భార్య కొన్ని తీసుకొచ్చారు ఇంటికి పర్సనల్గా. దానివల్ల కూడా ఇప్పుడు చాలా కేసులు అయ్యాయి. అసలు ఆ గిఫ్ట్ల వల్ల ఇంచుమించు 60-70 కేసులు పెట్టారు. అంటే పనికిరాని కేసులు ఇవన్నీ. ఒక దేశాధ్యక్షుడి పైన ఇలాంటి కేసులు పెట్టి ఇరికించాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళు ఆ కేసులు కూడా వదలలేదు. ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్ని ఏ విధంగా కూడా చట్టాన్ని పూర్తిగా వాడుకొని ఒక్కరోజు కూడా ఇమ్రాన్ ఖాన్ బయటికి రాకుండా, బెయిల్ రాకుండా ప్లాన్ చేశారనమాట. ఈ విధంగా ఆసిఫ్ మునీర్ ఏమొచ్చేసి చక్రం తిప్పాలి. ఆసిఫ్ మునీర్ చేతిలో పవరు, షాబాజ్ షరీఫ్ చేతిలో వచ్చేసి ప్రభుత్వం. ఈ రెండింటికి ఒప్పందం జరిగితేనే 10 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వం ఉంటుంది. లేదంటే కనుక సైన్యం ఆక్రమించుకునేది. అంటే ఆసిఫ్ మునీరు ఇంతకు ముందే ప్రధాని అయిపోయేవాడు. ఈ ఒప్పందం వల్ల ఎలాగో పవర్ అతని చేతిలో ఉంది కాబట్టి ఈరోజు అమెరికాకి వెళ్ళి రావడం, అక్కడ ట్రంప్తో అంటకాగడం ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇది ఈ రహస్య ఒప్పందం. ఇలాంటి ప్రభుత్వాలు నడిస్తే వాళ్ళు దేశంని ఎప్పుడు అభివృద్ధి చెందిస్తారు.